భారతదేశం యొక్క C-17 గ్లోబ్‌మాస్టర్ 3 కాబూల్లో దిగింది. ఎంత అద్భుతమైన వార్త అంటే పాకిస్తాన్ ప్రెషర్ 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 అన్నట్టు అయిపోయింది. ఈ C-17 గ్లోబ్‌మాస్టర్ అనేది ప్రపంచంలోని అతిపెద్ద సరుకు రవాణా విమానాల్లో ఒకటంట. ఇది దాదాపు 90 టన్నుల వరకు బరువును మోయగల సామర్థ్యం ఉంది. 90,000 కిలోలు అంటే ఏకదాటిగా ఈ 1280 మంది ప్రయాణించవచ్చు. ఈ విమానం యొక్క సైజు, దాని వేగం, ఇంకా రవాణా సామర్థ్యం దీన్ని స్ట్రాటజికల్లీ ఒక అగ్రస్థానంలో ఉంచిందనమాట. సో ఈ C-17 విమానం అనేది కాబూల్లో దిగింది. దిగిన వెంటనే అన్ని వైపులా కలకలం రేగిందనమాట. పాకిస్తాన్కి అయితే ఫీజులు ఎగిరిపోయినాయి. ఏం చేస్తున్నారా, మళ్ళీ ఇంకో తలకాయ తినేకి వచ్చారా అనే సిచ్యువేషన్ అయ్యిందనమాట వాడి పరిస్థితి. ఎందుకంటే ఈ C-17 గురించి పాకిస్తాన్కి పక్కా తెలుసు, దాంతో ఏం చేయగలరు ఇండియన్ ఫోర్స్ అనేది. ఎందుకంటే 2021లో ఆపరేషన్ దేవి శక్తి అనే పేరుతో ఆ 2021 టైంలో తాలిబాన్ ఆఫ్ఘనిస్తాన్ క్యాప్చర్ చేశారనమాట ఆ టైంలో. సో పెద్ద పెద్ద గొడవలన్నీ జరుగుతూ ఉంటే ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న మన ఇండియన్స్ ని కాపాడేకి సో ఏం చేసాం, ఈ C-17 నేరుగా తీసుకొని కాబూల్ ఎయిర్పోర్ట్ లో దింపామన్నమాట. అంత ధైర్యం మనకి ఎలా వచ్చింది అంటే రన్వేపై చాలా భద్రతా సమస్యల మధ్య, అన్ని గొడవల మధ్య ఈ విమానం యొక్క పెద్ద సైజు మరియు భారీ సామర్థ్యం కారణంగా 800 మందిని ఒకేసారి తరలించడం సాధ్యమైంది. అంటే పాకిస్తాన్ వాడు షాక్ అయి ఉంటాడు. 2021కి తాలిబాన్తో ఆ ప్రాంతాన్ని నియంత్రిస్తున్న శక్తులతో డైరెక్ట్ గా కానీ ఇండైరెక్ట్ గా సంప్రదింపులు జరిపి విమానం ల్యాండింగ్ కు ఒక భద్రతా హామీని పొందింది. అంటే మీరు గమనించాలి, మన భారతీయులకు ఏమైనా జరిగిందని తెలిసినా లేదా మన ఇండియాకు అది ఉపయోగపడుతుందని తెలిసినా india అనేది ఎవ్వరికీ భయపడదు, వెళ్ళి పని ముగించుకొని వచ్చేస్తుంది. సో ఆ టైంలోనే మోడీ గారు తాలిబాన్స్ తో సంభాషణ జరిపాడు. అంటే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ గవర్నమెంట్ మన ఇండియన్ గవర్నమెంట్ ఎంత స్నేహంగా ఉంటుందని పబ్లిక్ గా రివీల్ అయిందనమాట. ఇది చాలా లేట్ గా పాకిస్తాన్ దాన్ని గమనించింది. అయితే ఈ C-17 విమానము ఇది కేవలం ఒక రవాణా విమానం అయితే కాదండి, దీని వెనుక ఉన్న స్ట్రాటజిక్ మెసేజ్ అర్థం చేసుకోవాలి. అంటే 3 కీ డెవలప్మెంట్స్ ఒకదానితో ఒకటి కలిపి చూడాలి. అందులో ఒకటి ఈ C-17 ల్యాండింగ్. కాబూల్లో india యొక్క C-17 విమానం దిగడంతో ఆఫ్ఘనిస్తాన్తో న్యూఢిల్లీ యొక్క యాక్టివ్ రోల్ మళ్ళీ మొదలైందని ప్రపంచానికి చాటింపు వేసి చెప్పినట్టుంది. ఇది తాలిబాన్ ప్రభుత్వంలో కూడా ఇండియాకు ఉన్న ఎవిడెన్స్ ఆఫ్ డైరెక్ట్ రిలేషన్షిప్ అని చెప్పొచ్చు. ఇంకా రెండోది ఏంటి అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది, రష్యా అంత పబ్లిక్ గా ఈ C-17 విమానం దిగిన కొద్దిసేపటికే ఒక మోస్ట్ ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ ఇచ్చింది. ఇదిగో ప్రపంచమంతా వినండి, రష్యా అధ్యక్షుడు పుతిన్ చెబుతుంది ఏమనగా, మేము ఆఫ్ఘనిస్తాన్కు అన్ని రకాల సామాగ్రిని అందించడానికి సిద్ధంగా ఉన్నాము, మేము ఆఫ్ఘనిస్తాన్ను బలహీనపరచకుండా చూస్తాం, మీ స్వాతంత్రాన్ని ఎవరు దెబ్బతీయకుండా కూడా చూస్తాం, ఇందులో ఎటువంటి రాజీ పడేది లేదు, పడబోము కూడా అని అనౌన్స్ చేశాడు అనమాట. పుతిన్ అనౌన్స్మెంట్ తర్వాత పాకిస్తాన్ కు మెయిన్ గా 3 ప్రధాన కోణాల నుండి సవాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అందులో పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ పై పట్టు కోల్పోతుంది. నెక్స్ట్ పాకిస్తాన్ లో దాడులు చేసే TTP అనే ఉగ్రవాద సంస్థకు ఆఫ్ఘనిస్తాన్ లో ఆశ్రయం ఉందన్నమాట. పాకిస్తాన్ ఆ సంస్థపై ఆఫ్ఘన్ భూభాగంలో దాడులు చేయాలని చూస్తే ఆఫ్ఘనిస్తాన్ సార్వభౌమాధికారం పోతుంది అనే పాయింట్ ని తీసుకుని రష్యా దానికి అడ్డుపడే అవకాశం ఉంది. ఇంకా ఆఫ్ఘనిస్తాన్ లో రష్యా, చైనా మరియు india ఇలాంటి దేశాలు యాక్టివ్ గా ఉంటే ఇక రీజియన్ అఫైర్స్ లో పాకిస్తాన్ ఏమీ పీకలేదు, పీకలేడు కూడా, వాడి పాత్ర పూర్తిగా తగ్గిపోతుంది. ఫైనల్ గా కీ డెవలప్మెంట్ పాయింట్ ఏంటి అంటే ఈ సిచ్యువేషన్స్ జరిగే కొంచెం ముందు బాగ్రామ్ ఎయిర్ బేస్ ను భారతదేశం యొక్క టెక్నికల్ టీం విజిట్ చేసి అక్కడ పరిశీలించి తిరిగి వచ్చిందనమాట. బాగ్రామ్ ఎంత పెద్ద బేస్ నో మీకు తెలుసు. అమెరికా కూడా వదిలి వెళ్ళేటప్పుడు దాన్ని పూర్తిగా ధ్వంసం చేయలేకపోయింది. ఈ మూడు వాస్తవాలను కలిపి చూస్తేనే అసలు మోడీ ఎత్తుగడ ఏంటో మీకు అర్థమవుతుంది. భారతదేశం ఆఫ్ఘనిస్తాన్లో తన వ్యూహాత్మక ఉనికిని క్రమంగా బలపరుస్తుందన్నమాట. దీనికి తోడు రష్యా సపోర్ట్ రావడంతో ఆ ఉనికికి బాగ్రామ్ ఎయిర్ బేస్ ఒక గుండెకాయ అయ్యే అవకాశం ఉంది. ఈ పరిణామాలకు కొంచెం వెనక్కి వెళ్తే ఈ మధ్యలో టర్కీలో ఆఫ్ఘనిస్తాన్ మరియు పాకిస్తాన్ మధ్య చర్చలు జరిగాయి అనమాట. ఇవి కుప్ప కూలిపోయాయి. ఆ మీటింగ్ ఫెయిల్ అయ్యాక తర్వాత ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం ఒక స్ట్రాంగ్ అనౌన్స్మెంట్ రిలీజ్ చేసిందనమాట. ఈ స్ట్రాంగ్ అనౌన్స్మెంట్ లో ఆఫ్ఘనిస్తాన్ ముఖ్యంగా రెండు అంశాలు పాకిస్తాన్ కు పెద్ద షాక్ ఇచ్చాయి. అవి ఏంటంటే, మీరు బరి తెగించి మీ పాకిస్తాన్ ఫోర్స్ ని ఆఫ్ఘనిస్తాన్ దళాలపై ఏదైనా చేసినా దానికి ప్రతీకారం తీర్చుకోబడుతుంది ఖచ్చితంగా. ఆ దాడి ఎలా ఉంటుందంటే మీ ఊహకు కూడా అర్థం కాదు. ఇంకొకటి ఏంటి అంటే TTP Tehreek Taliban Pakistan group అనేది అవి ఏం చేసినా మాకు సంబంధమే లేదు, అవన్నీ మీ అంతర్గత సమస్యలు, మాకు దాంతో ఎలాంటి సంబంధం లేదని ఆఫ్ఘనిస్తాన్ డైరెక్ట్ గా చెప్పింది. విచిత్రంగా లేదు, పాకిస్తాన్ ఇన్నేళ్లుగా భారతదేశంలో చేసింది ఇదే కదా. మన దేశంలో ఉగ్రవాదాన్ని పెంచి ఉగ్రవాదాలను పంపుతూ ఉంటుంది. ఒరే ఏంట్రా ఇది అని ఇండియా అడిగింది అనుకో, పాకిస్తాన్ నవ్వుకుంటూ వాటికి మాకేం సంబంధం లేదు, ఇది మీ అంతర్గత సమస్య అని అంటూ వచ్చేస్తుంది. ఇప్పుడు అదే మాటను పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ నుండి వినాల్సి వస్తుంది. TTP మీ అంతర్గత సమస్య అని కాబూల్ చెబుతుంది అనమాట. దెబ్బ అదిరిపోలేదు. ఇది పాకిస్తాన్కు ఎంతటి అవమానం అంటే సిగ్గుతో తలదించుకోవాల్సి వస్తుందన్నమాట. దీంతో పాటు పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్లో ఎక్కడైనా బాంబు దాడి చేస్తే మేము డైరెక్ట్ గా ఇస్లామాబాద్ లోనే బాంబు పెడతాం అని ఈ హెచ్చరిక చేసింది. ఇప్పుడు మ్యాటర్ చూడండి, ఆఫ్ఘనిస్తాన్ రెండు హెచ్చరికలు పాకిస్తాన్కి ఇచ్చిందనమాట. ఇదే టైంలో కాబూల్లో మన C-17 విమానం దిగినట్టు ఒక ఫోటో న్యూస్ వచ్చింది బయటికి. ఈ విమానం వచ్చిన కొద్దిసేపటికే రష్యా అనౌన్స్మెంట్ ఇచ్చిందనమాట. సో 2 + 2 = 4 అవుతుంది కదా. సో పాకిస్తాన్కి అయితే అర్థమైంది C-17 ల్యాండింగ్, రష్యా సపోర్టు, ఇక ఆఫ్ఘనిస్తాన్ తన హెచ్చరికతో ఒక నిజమైన బలం అయితే ఉంది ఇక్కడ, అర్థం చేసుకుందనమాట. అలా ఆఫ్ఘనిస్తాన్లో ఇండియా యొక్క స్ట్రాటజిక్ థింకింగ్ అంతా బాగ్రామ్ ఎయిర్ బేస్ చుట్టూ తిరుగుతుందన్నమాట. మీరు గమనించుంటే తజికిస్తాన్లో మనకు రెండు కీలక సైనిక స్థావరాలు ఉన్నాయి. ఫర్ కోర్ అంటారు, ఇంకా ఐని అనేది ఒకటి. రీసెంట్ గా ఐనీని ఖాళీ చేస్తున్నారని న్యూస్ అయితే వచ్చాయి. సో దీనికి మెయిన్ రీజన్ అక్కడ ఉన్న సుఖాయ్ విమానాలను బాగ్రామ్ ఎయిర్ బేస్ కు తీసుకువెళ్లాలనే ప్లాన్ ఉండొచ్చు. ఈ బాగ్రామ్ ఎంత పెద్ద స్థావరం అంటే దాని భద్రత మరియు నిర్వహణ కోసం కనీసం ఒక బ్రిగేడ్ సైనికులు కావాలి. ఒక బ్రిగేడ్ సైనికులు అంటే సుమారు 20,000 మంది అవసరం. Indian technical team Bagram air visit చేసి తిరిగి వచ్చింది. వారు తిరిగి వచ్చిన 2 రోజుల తర్వాత ఇండియా యొక్క C-17 గ్లోబ్‌మాస్టర్ విమానం కాబూల్కి చేరుకుంది. ఈ యాక్షన్ అనేది బాగ్రామ్ ఎయిర్ బేస్ భవిష్యత్తులో భారతదేశం యొక్క ఒక ముఖ్యమైన వ్యూహాత్మక కేంద్రంగా మారే అవకాశం ఉందని సంకేతాన్ని ఇస్తోంది. ఇక ఆఫ్ఘనిస్తాన్ వద్ద ఉన్న పాత సోవియట్ వెపన్స్ ఉంటాయి కదా, వాటి మెయింటెనెన్స్ అండ్ రిపేర్ అనేది రష్యా నేరుగా హెల్ప్ చేయలేదు కాబట్టి JSU anti air crafts ఇలాంటి గన్లు ఉంటాయి కదా, వీటి నిర్వహణ ఇండియా ద్వారా వీటి స్పేర్ పార్ట్స్ మార్చడం, సిస్టమ్ను చెక్ చేయడం, పని చేయని భాగాలను రిపేర్ చేయడం, ఇవన్నీ ఇండియా టెక్నికల్ టీమ్స్ చేత జరుగుతాయి అనమాట. రష్యా సపోర్ట్ ఇస్తున్నానని అనౌన్స్ చేయడం, ఇంకోవైపు ఇండియా టెక్నికల్ కోఆపరేషన్ రిపేర్ చేయడం, ఆఫ్ఘనిస్తాన్ ని చిన్న పాపను చూసుకున్నట్టు చూసుకుంటుంటే ఇది పాకిస్తాన్ కు చాలా కష్టమైందనమాట. ఒక రకంగా వాళ్ళకి చాలా బాధ కలుగుతుంది, ఏంట్రా నన్ను చిన్న పిల్లోని చేసి ఆడుకుంటున్నారు అని. నెక్స్ట్ మనం ఆఫ్ఘనిస్తాన్ కు ఏదైనా చేయాలి, మరేమి కాకపోయినా కనీసం పినాకా రాకెట్ లేదా ఆకాశ్ ఎయిర్ డిఫెన్స్ మిసైల్స్ అన్న ఇవ్వాలని ఇండియా చూస్తుందన్నమాట. సో పినాకా, సో దీని ద్వారా ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ పై నిరంతరం రాకెట్ దాడి చేయగలదు, పాకిస్తాన్ ఆర్మీ మూవ్మెంట్ ని అడ్డుకుంటుంది కూడా. ఇక ఆకాశ్ ఇది ఒక ఎయిర్ డిఫెన్స్. ఆకాశ్ ను ఆఫ్ఘనిస్తాన్ కి ఇస్తే పాకిస్తాన్ యొక్క ఎయిర్ ఫోర్స్ థ్రెట్ కంప్లీట్ గా న్యూట్రలైజ్ అయిపోతుంది. సో ఇవన్నీ స్టెప్స్ చేయడం వల్ల పాకిస్తాన్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆఫ్ఘనిస్తాన్ పై ఎయిర్ స్ట్రైక్ చేయడానికి ధైర్యం చేయదనమాట. ఇది గేమ్ చేంజర్ అవుతుంది. సింపుల్ గా చెప్పాలంటే పాకిస్తాన్ చుట్టూ ఉచ్చు బిగించాం. పాకిస్తాన్ ఇప్పుడు పూర్తిగా ఇరుక్కుపోయింది. ఆఫ్ఘనిస్తాన్ బౌండరీస్ లో పాకిస్తాన్ రోజు బిజీగా ఉండేలాగా చేసింది. పాకిస్తాన్ దాదాపు ఈ రోజు 50,000 నుంచి 60,000 మంది సైనికులను జమ్మూ కాశ్మీర్ వైపు నుండి ఆఫ్ఘనిస్తాన్ బౌండరీకి షిఫ్ట్ చేసిందంట. పాకిస్తాన్ అలా చేయడం వల్ల ఇండియా బౌండరీస్ దగ్గర వాళ్ళకి ఒత్తిడి పెరుగుతుంది కదా ఆటోమేటిక్ గా. కరెక్ట్ గా ఇదే టైంలో ఇండియా 3 పెద్ద మిలిటరీ ఎక్సర్సైజెస్ చేశారు. ఈ ఎక్సర్సైజెస్ అన్ని పాకిస్తాన్ లో పంజాబ్ కి దగ్గరగా ఉండే జైసల్మేర్ బౌండరీస్ లో జరిగాయి అనమాట. ఇక యుద్ధం అంటూ వస్తే భారత్ నుండి పాకిస్తాన్ లోకి చొచ్చుకుపోయే ప్లాను రాజస్థాన్ నుండి జైసల్మేర్ నుండి మొదలవుతుంది. అలా ఇండియన్ ఆర్మీ జైసల్మేర్ నుండి పాకిస్తాన్ లోని రహీము, యారకాను లేదా దానికి సమీపంలో ఉన్న ఘాట్కి లేదా రోహ్రీ ప్రాంతం వైపు వేగంగా ముందుకు పోవాలి. అక్కడ ఆ ప్రాంతంలో ఉన్న పాకిస్తాన్ యొక్క నేషనల్ హైవే 5 N5 అంటారు దీన్ని, ఇంకా దాని మెయిన్ రైల్వే స్టేషన్ ను కట్ చేయాలి. ఇలా చేస్తే పాకిస్తాన్ రెండు ముక్కలు అవుతుంది అనమాట. ఈ భయం కారణంగానే పాకిస్తాన్ తన ఆర్మీని ఈ ప్రాంతంలో ఉంచాల్సి వస్తుంది. సో ఇక అణు బెదిరింపుపై మన ఇండియాకి ఒక క్లారిటీ వచ్చింది. ఎందుకంటే ఈ తలకాయ లేని పాకిస్తాన్ వాడు మాట అంటే చాలు అణు ఆయుధాలను బయటకు తీస్తాము, మిమ్మల్ని కొడతామని బెదిరిస్తుంది. కానీ ఇండియా యాటిట్యూడ్ అనేది చాలా క్లియర్ గా ఉంది. ఓ పాకిస్తాన్ గా మీరు ఏది చేసినా, చిన్న దాడి చేసినా లేదా పెద్ద దాడి చేసినా, కనీసం ఇండియా వైపు చిన్న బుల్లెట్ వెళ్ళినా యాక్ట్ ఆఫ్ వార్ గా, ఇంకా మీరు మాకు వ్యతిరేకంగా ఒక అణు ఆయుధాన్ని ఉపయోగించినట్లు మేము భావించి వెంటనే ఇండియా యొక్క మొత్తం కెపాసిటీ సైన్యంతో పాకిస్తాన్ ని లేపేస్తాము అని చెప్పింది అనమాట. ఇండియా ఎప్పుడు నో ఫస్ట్ యూజ్ అనే విధానాన్ని పాటిస్తుంది. అంటే ఇండియా అణు ఆయుధాలను మొదట ఉపయోగించదు. ఒకవేళ ఇండియాపై అణుదాడి జరిగితే ప్రతీకారంగా చేసే రెండవ దాడి ఉంటుందే, ఈ భూమి మీద పాకిస్తాన్ పేరును తుడిచేస్తుంది అనమాట. అయితే నో ఫస్ట్ యూజ్ అనేది శత్రువులకు అణుదాడి చేయకుండా నిరోధించడానికి ఉద్దేశించబడింది. ఇక్కడ ఇంకో విషయం చెప్పుకోవాలన్నమాట. అని న్యూస్ లో CIA retired officer John Kiriakou అంటారు. ఇతను ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఇతను ఏం చెప్తున్నాడంటే పాకిస్తాన్ యొక్క మొత్తం న్యూక్లియర్ ఫోర్సెస్ ఇంకా న్యూక్లియర్ బాంబ్స్ ని అన్ని 2002లో పాకిస్తాన్ అధ్యక్షుడు పర్వేజ్ ముషారఫ్ అంటారు. ఇతని భయం కారణంగా అమెరికా నియంత్రణలోకి అవి వెళ్ళాయంట. ఉగ్రవాదుల చేతిలోకి అవి గాని చిక్కితే ప్రమాదం అని భావించి నియంత్రణ మొత్తాన్ని అమెరికా సెంట్రల్ కమాండ్ కి ఇచ్చేశాడు. సో సింపుల్ గా చెప్పాలంటే పాకిస్తాన్ అమెరికా సహాయం లేకుండా అణు ఆయుధాలు ఉపయోగించలేదు. ఈ విషయం ఇండియాకు కూడా తెలుసు. అందుకే న్యూఢిల్లీ పాకిస్తాన్ కు స్పష్టమైన సందేశం పంపింది. సోదరా, మాకంతా తెలుసు, మీ ఆయుధాలు ఉపయోగించలేరు, మీరు తప్పు చేయకండి. బుల్లెట్ పేల్చిన పునాదులతో సహా మళ్ళీ కట్టుకునే నేల కూడా సరిగ్గా లేకుండా పేల్చి పారేస్తాం. సో పాకిస్తాన్ కు ఇప్పుడు అన్ని వైపులా చుట్టుముట్టారు. ఇది చాలా మంచి విజువల్ లాగా ఉంది కదా. ఇండియాని ఎప్పుడు టెన్షన్ పెట్టేవాడు ఇప్పుడు వాడంతకు వాడు టెన్షన్ పడుతుంటే ఆ ఫీల్నే వేరయ్యా. పాకిస్తాన్ విషయాల్లో చైనా పరిస్థితి ఏంటి అంటే వాడు కూడా ఇప్పుడు న్యూట్రల్ గా ఉన్నాడు. పాకిస్తాన్ బాబు మేము ఎలాంటి హెల్ప్ చేయము, మేము మౌనంగా ఉంటాము, కాబట్టి అమెరికా నుండి సహాయం అడగండి అని అంటుంది. ఇక పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ అంటారు కదా, ఇతను పూర్తిగా ఇరుక్కుపోయాడు. ఇతనికి కౌంట్ డౌన్ ప్రారంభమైందనమాట. అతను చేసే ప్రతి యాక్టివిటీస్ పాకిస్తాన్ అంతానికి దారి తీస్తుంది తప్ప డెవలప్మెంట్ కి ఇంత కూడా పని చేయట్లేదు. ఏదైనా డెసిషన్లు తీసుకునేది కూడా తనంతట తానే ఓన్ గా తీసుకుంటున్నాడంట. అట్లీస్ట్ ఒక గ్రూప్ ని కాంటాక్ట్ అయ్యి కానీ వాళ్ళ ఆర్మీ గ్రూప్ ని అంతా కూర్చోబెట్టుకుని అలా మాట్లాడేది కానీ ఇవన్నీ ఏం చేయట్లేదు. లేదా అమెరికా ఏం చెప్తే ఆ డెసిషన్లు తీసుకుంటున్నాడు. ఒక మాట చెప్పాలంటే పాకిస్తాన్ ఎప్పుడైతే అమెరికా ఒత్తిడికి లొంగిందో అప్పుడే తన పతనానికి అదే బీజం వేసుకుందనమాట.
ఆఫ్ఘనిస్తాన్లో భారతదేశం యొక్క C-17 ల్యాండింగ్ ఒక చిన్న సంఘటన అయితే కాదండి, ఇది రాబోయే పెద్ద వ్యూహాత్మక ఎత్తుగడలకు సంకేతం. పాకిస్తాన్ను చుట్టుముట్టడానికి ఇండియా, రష్యా మరియు ఆఫ్ఘనిస్తాన్ ఆర్మీ ఫోర్సెస్ తెర వెనుక కలిసి పనిచేస్తున్నాయనడానికి ఇది స్పష్టమైన రుజువు. సో వీటి గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you for watching. జై హింద్.